హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి రాగి పిండితో పూరీలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, ఒక గ్లాసుడు నేను మైదా పిండి తీసుకున్నాను. ఇదే గ్లాస్తో రాగి పిండి తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు మైదా పిండి తీసుకున్నాను కదండి, ఇదే గ్లాసు నేను రాగి పిండి తీసుకున్నాను. ఒక గ్లాసుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మనం రాగి పిండిని మైదా పిండిని ఉండలు లేకుండా కలుపుకుంటారు. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటాను నేను పూరీలకి. ఇదిగోండి, మనకి పూరి పిండి అయితే రెడీ అయిపోయిందండి. చూసారండి చక్కగా ఎంత మెత్తగా ఉన్నదా. మనకు పలచన అవ్వకూడదు, గట్టిగా ఉండకూడదు. ఇలా సరి సమానంగా మనం కలుపుకుంటే మనకి పూరీలు అనేవి బాగా వస్తాయండి, బాగా పొంగుతాయండి. పైన కొంచెం నూనె అయితే పోసుకుని కొంచెం సేపు అలాగ వండించుకుంటానండి. మనకు నానుతుంది పిండి. ఈలోగా నేను పూరీ కూర అయితే చేస్తానండి. చూద్దరు, మనము రాగిపిండి పూరీలు వేసుకుంటున్నాం కదండి, దాంట్లోకి మనం పూరీ కూర అయితే వండుకుందాము. ఇదిగోండి, శనగపిండి తీసుకున్నాను. ఇదిగోండి, నీళ్ళు అయితే పోసుకుని కలుపుకుంటాను. ముందు నేను మనం పలచగానే కలుపుకోవాలండి, మనకు చిక్కబడకుండా ఉంటుంది పూరీ కూర. ఈ గడ్డలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి మనం. పూరీ కూర అయితే వండుకుందామండి. ముందుగా తాలింపు ఖర్చులు వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా పూరీ కూరలోకి ఇలా బారుగా కోసుకోవాలండి ఉల్లిపాయలు.
పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, మనకు తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. మనకు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, తాలింపు పరుసులు చక్కగా అయితే మగ్గనియండి మనకి పూరి కూరకి. ఇదిగోండి పలసగా అయితే కలుపుకున్నానండి శనగపిండి, నేను పోసేసుకుంటున్నాను. కొంచెంసేపు మగ్గనిద్దామండి. మనం ఈ పూరీలు చేసేలాగా మనకి చిక్కబడిపోద్దండి. మనకి శనగపిండి కదండి, ఇత్తనే చిక్కబడిపోద్ది మనకి. ఇది కూడా మనకి 10 నిమిషాల దాకా చూసుకుంటే చక్కగా అయితే మనకి నానిందండి పిండి. రాగి పిండి పూరీలు మనకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లలకు పెడితే ఇంకా మంచిదండి మనకి రాగి పిండి. పెద్దవాళ్ళకి ఏంటి, చిన్నవాళ్ళకి ఏంటి చాలా మంచిదండి. మనకి ఎముకలన్నీ గట్టిపడతాయండి, ఆరోగ్యంగా ఉంటారండి పిల్లలు కూడా. ఇదిగోండి వంటలా చేసేసుకున్నాను. ఇప్పుడు నేను పూరీలు చేసుకుంటాను.
పూరీలు అయితే చేసేసుకున్నాను నేను పిండి. ఇప్పుడు వేపుకుంటున్నాను నూనెలో. చిన్న పెద్దోడు చిన్నాడా? రాగి పిండి పూరీలు ఎలాగున్నాయా?
బాగున్నాయమ్మా.
సగ్గా ఇలాగ అంటుంటే సగ్గా ఉత్తి ఇరిగిపోతున్నాయి.
ఇరిగిపోతున్నాయా ఉత్తినే?
కరకరలాడుతున్నాయి అమ్మ.
కరకరలాడుతున్నాయా?
అవునమ్మా.
మనకు చాలా మంచిది రాగి పిండి, మనకి ఆరోగ్యం.
అవునమ్మా.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కట్టండి. తిన్నారు.
రమ్మనమ్మ, తింటారు.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్నా? సరే, వస్తారులే.
ఎప్పుడు వస్తారు అడగమ్మా.
అలాగేనమ్మా.